ఇక తెలంగాణలో ఎమ్మెల్యేల ఫిరాయింపుల కేసు తుది దశకు చేరుకుంది. ఎమ్మెల్యే దానం నాగేందర్ కేసుపై స్పీకర్ విచారణ ప్రారంభమైంది. కాగా ఇప్పటికే ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చారు. ఈ క్రమంలో ఇవాల్టి దానం నాగేందర్ విచారణ ప్రాధాన్యం సంతరించుకుంది. పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సిద్ధార్థ్ అందిస్తారు. సిద్ధార్థ్ సిద్ధార్థ్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అనర్హత పిటిషన్పై విచారణ మొదలైనట్టుగా తెలుస్తుంది.
Hello hello check one two three four.
పూర్తి డీటెయిల్స్ అండి. యా సిద్ధార్థ్,
హలో
సిద్ధార్థ్ నా వాయిస్ వినిపిస్తుందా?
లోని అసెంబ్లీ అసెంబ్లీ స్పీకర్ కార్యాలయంలో ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించినటువంటి విచారణ కొనసాగుతుంది. మొత్తం పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత అనర్హతకు సంబంధించినటువంటి పిటిషన్లు దాఖలు కాగా ఎనిమిది మంది పైన ఇప్పటికే స్పీకర్ విచారించారు. ఎనిమిది మందికి క్లీన్ చిట్ ఇచ్చారు. ఇక ఈ రోజు రేపు రెండు రోజుల పాటు విచారణ కొనసాగనుంది. ఈ రోజు ఎమ్మెల్యే దానం నాగేందర్కి సంబంధించినటువంటి పిటిషన్లపై విచారణ జరుగుతూ ఉంది. ప్రస్తుతం స్పీకర్ కార్యాలయంలో పాడి కౌశిక్ రెడ్డిని దానం తరపున అడ్వకేట్లు క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు. దానం నాగేందర్ పైన ఇద్దరు పిటిషన్లు దాఖలు చేశారు. పాడి కౌశిక్ రెడ్డి దాఖలు చేయగా మరొక పిటిషన్ బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. దానికి సంబంధించి కూడా విచారణ ఈ రోజు కొనసాగనుంది. ఇంకా రేపు కడియం శ్రీహరి పైన పిటిషన్ దాఖలు వేసా దాఖలు చేశారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే వివేకానంద గౌడ్. దానికి సంబంధించి కూడా రేపు విచారణ కొనసాగనుంది. ఇంకా ఇప్పటి వరకు ఎనిమిది మందికి ఎనిమిది మందికి క్లీన్ చిట్ ఇచ్చారు. కానీ ఈ ఇద్దరికి సంబంధించినటువంటి విషయం కొద్దిగా కాంప్లికే కాంప్లికేటెడ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానం నాగేందర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ నుంచి ఎంపీగా పోటీ చేసినటువంటి నేపథ్యంలో ఆయనపై ఖచ్చితంగా అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. ఇక దాంతోపాటు కడియం శ్రీహరి కూడా తన కూతురు కడియం కావ్య ఎంపీ నామినేషన్ పత్రంలో ఆయన ప్రపోజర్గా సంతకం పెట్టాడు. దాంతోపాటుగా కాంగ్రెస్ కు మద్దతుగా కాంగ్రెస్ కాంగ్రెస్ గెలిపించాలని ప్రచారం చేశాడు. ఈ నేపథ్యంలో వీరిద్దరిని డిస్క్వాలిఫై ఖచ్చితంగా చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎనిమిది మందికి క్లీన్ చిట్ ఇచ్చినా ఆ ఎనిమిది మంది తాము బీఆర్ఎస్ లోనే ఉన్నామని చెప్తా ఉన్నారు. అయితే ఈ ఇద్దరికి సంబంధించి కొద్దిగా ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. కానీ బయట బయట జరిగినటువంటి ఇన్సిడెంట్లను తాను పరిగణలోకి తీసుకోనని స్పీకర్కు స్పీకర్ కార్యాలయం చెప్తుంది. స్పీకర్ దగ్గర విచారణ సమయంలో స్పీకర్ ఎలాంటి స్పీకర్ దగ్గరకు వచ్చినప్పుడు విచారణ జరుగుతున్నప్పుడు ఎమ్మెల్యేలు ఎలాంటి సమాధానం చెప్తారో దాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకొని స్పీకర్ తీర్పు ఉంటుందని న్యాయవాదులు, న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఇటు దానం నాగేందర్ మొన్నటి వరకు తాను కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని చెప్పినటువంటి దానం నాగేందర్ ప్రస్తుతం అయితే తాను బీఆర్ఎస్లోనే ఉన్నాను, బీఆర్ఎస్కు రిజైన్ చేయలేదు, బీఆర్ఎస్ నన్ను సస్పెండ్ చేయలేదు అనే విషయాన్ని చెప్తూ అన్నాడు. దాంతోపాటు కడియం శ్రీహరి కూడా తాను ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనేనే, తాను బీఆర్ఎస్లోనే ఉన్నాననే విషయాన్ని చెప్తున్నాడు. ఇక ఈ ఇద్దరు విషయంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. ఈ రోజైతే ప్రస్తుతం అయితే పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి విచారణ జరుగుతుంది. పాడి కౌశిక్ రెడ్డిని దానం తరపున అడ్వకేట్లు క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు. దీని తర్వాత ఏలేటి మహేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి కేసు విచారణ ఉంటుంది. ఏలేటి మహేశ్వర్ రెడ్డి కూడా దానం నాగేందర్ పైన పిటిషన్ దాఖలు చేశారు. ఏలేటి మహేశ్వర్ రెడ్డిని దానం తరపున అడ్వకేట్లు కాసేపట్లోనే క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు. ఇక రేపు కడియం శ్రీహరికి సంబంధించినటువంటి విచారణ కూడా ఉంటుంది. ఇక ఈ ఇద్దరు విచారణ పూర్తయిన తర్వాత స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో చూడాలి.
Right Siddharth, thank you.